నమస్తే, అవధాని ఛానల్కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఆర్థికంగా కుదేలైపోయిందా? జాతీయ స్థాయిలో ఆ పరిస్థితి అదేనా? గత 2 నెలలుగా పార్టీ అకౌంట్లన్నీ IT department seize చేసిన కారణంగా నాయకులకు విమానం టికెట్లు కొనలేకపోవడం కానీ, రైలు టికెట్లు కానీ కొనలేని పరిస్థితి. అంటే ఈరోజు పొద్దుట ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ, పార్టీ సుప్రీం నాయకురాలు సోనియా గాంధీ, ఇలాగా ఒక మాకెన్ వీళ్ళంతా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వీళ్ళు ఏం చెప్పారంటే, కావాలని కాంగ్రెస్ పార్టీని బీజేపీ టార్గెట్ చేస్తుంది, ఏమన్నా మేము ఎలక్షన్స్లో మా నాయకులను పంపి ప్రచారం చేయలేని పరిస్థితి క్రియేట్ చేస్తుంది అని చెప్పి ఆరోపించారు. రైట్. అయితే వీళ్ళ అంటే యూజువల్గా మనం చాలాసార్లు మాట్లాడుకున్నట్టు వీళ్ళు రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే అర్ధ సత్యాలు మాత్రమే చెప్తున్నారు, పూర్తి సత్యాలు చెప్పట్లేదు. వాళ్ళు చెప్పదలుచుకుని చెప్పి మిగిలింది ప్రజలకు వదిలేస్తున్నారు. లేదా ఇంట్రెస్టెడ్గా ఉన్న రిపోర్టర్స్ వాళ్ళకి టైం ఉంటే they can work out on them, if not nothing will come. కేవలం మేము చెప్పుకున్న చెప్పేం లేదు. ఇంకా అదృష్టం ఏంటంటే ఇవాళ పొద్దున్న ప్రెస్ కాన్ఫరెన్స్ కనుక అవకాశం ఉంటే ఎవరైనా రిపోర్టర్స్ దాన్ని డిగ్ చేస్తే విషయాలు తెలుసు, లేకపోతే తెలియదు. కాంగ్రెస్ పార్టీలో సరే ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సంబంధించి ఒక ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి 100 రూల్స్ ఉంటే ఆ 100 రూల్స్ చాలామందికి తెలియవు. అండ్ తెలియని కారణంగా కొన్ని రాంగ్ ఫైలింగ్స్ జరుగుతాయి. జరిగినప్పుడు మళ్ళీ వాటిని కరెక్షన్ చేసుకుంటారు. బట్ ఇది సాధారణంగా జరిగేది. కానీ ఏ రాజకీయ పార్టీకైనా కూడా వాళ్ళకి ఇటువంటివి డీల్ చేయడానికి ఒక యంత్రాంగమే ఉంటుంది. ఈవెన్ ఏది రాష్ట్ర స్థాయి పార్టీ అనుకున్న మన భారత రాష్ట్ర సమితి నుంచి జాతీయ స్థాయి పార్టీ అనుకున్న కాంగ్రెస్, బీజేపీల వరకు, CPI, whatever it is, all these parties are having separate cells which will deal with all these issues. ఇంత అవకాశం ఉన్నప్పటికీ వాళ్ళు అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రిపీటెడ్గా they are failing to file income tax returns in time. That's what the information says. That is one. రెండోది, 2000కి మించి ఏది డైరెక్ట్గా క్యాష్ తీసుకోకూడదు అనే దీంట్లో, and at least in one case, in one instance or mixing of several instances, Congress 14 lakhs or something అనేది IT department చేసిన ఒక ఎలిగేషన్. వీటికి సంబంధించి వీళ్ళు సరైన వివరణ ఇవ్వలేదు. ప్లస్ ఇన్కమ్ ట్యాక్స్ ఈ రిటర్న్స్ ఇన్ టైంలో ఎందుకు ఫైల్ చేయట్లేదు అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, we are busy with our activity.
ఓకే, అంటే దీంట్లో నేను చెప్పిన కొంత ఇదై ఉండొచ్చు, నా అండ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లేకపోయి ఉండొచ్చు, కానీ but these are facts, these are partial facts. So ఏం జరిగింది? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వీళ్ళని ఫ్రీజ్ చేసింది. ఫ్రీజ్ చేసినది వీళ్ళు ఏమంటున్నారు? కావాలని కాంగ్రెస్ని టార్గెట్ చేసి మేము ఎన్నికల్లో ఇబ్బంది పడడం కోసం చేస్తున్నాం, లాస్ట్ 2 మంత్స్కి జరుగుతుంది, రైట్. అయితే మీరు ఇన్ టైంలో ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయకపోవడానికి is it a valid reason that you are not suppose to when you're okay? వీళ్ళు మాట్లాడుతున్న ఇంకొక మాట ఏమిటి? ఎలక్ట్రల్ బాండ్స్. ఎలక్ట్రల్ బాండ్స్ కారణంగా భారతీయ జనతా పార్టీ మాత్రమే అత్యధికంగా లబ్ధి పొందింది అని. నాకు తెలిసి ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో లబ్ధి పొందిన ఏ రాజకీయ పార్టీ కూడా పక్క వాళ్ళని చేయెత్తి చూపలేదు. ఎందుకంటే ఒకళ్ళు కనుక ఎక్కువ లబ్ధి పొందితే మరొకటి తక్కువ లబ్ధి పొందితే, మీరు అపోజిషన్లో ఉన్నారు కానీ మీరు తక్కువ లబ్ధి పొందారు. మీరు లీడింగ్ పార్టీగా ఉండి if you are in power you will get more. That's what has happened and is happening as far as electoral bonds are concerned, right? Electoral bonds ఇప్పుడు ఆగిపోయాయి కనుక, రైట్, ఇప్పుడు ఇది లేదు, మొత్తం విషయాలన్నీ బయటకు వస్తాయి. And we are seeing what institutions, what organizations that have paid huge chunk of funds to political parties. That will also that's also coming. It's almost in web pages, websites, everything, every this one is there. So ఇప్పుడు నిజంగా కనుక కాంగ్రెస్ ఆర్థికంగా క్రిపుల్ అయితే can it fight the elections or is it a prelude to show that మేము ఎన్నికల్లో ఓడిపోవడానికి భారతీయ జనతా పార్టీ ఆర్థికంగా మమ్మల్ని దెబ్బతీయడమే కారణం అని రేపు పొద్దున చెప్పుకోవడానికి ఇది ఒక ప్రిలూడ్ అవుతుందా? We don't know, but let us wait and see. Me Avadhani.